గౌరవనీయులైన ఎన్జిఓ మిత్రులారా, మనకు రేపు కర్నూలులో జరిగేటువంటి ప్రోగ్రాం గురించి మనకు అక్కడ జరిగిన అన్ని కార్యక్రమాలు కూడా మనం చెప్పబోతున్నాం. ఇటీవల మేము కాస్టిక్ సోడా మరియు క్లోరోమిథేన్ సామర్థ్యాన్ని విస్తరించడానికి మరియు అదనపు ఉత్పత్తులు పీటీఎఫ్ఈ తయారీ కొరకు పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ నెల పద్నాలుగున జరపడానికి నిర్ణయించడమైనది. ఈ వారంలో కొంతమంది ఈ ఈ ప్లాంట్ ప్రమాదకరమని తెలియజేస్తున్నారు. కాస్టిక్ సోడా తయారీ సంస్థలు ఆంధ్రప్రదేశ్లో నాలుగు, తమిళనాడులో నాలుగు, కేరళలో ఒకటి మరియు వివిధ రాష్ట్రాల్లో ముప్పై ఐదు కంపెనీలు ఉన్నాయి. అక్కడ లేని ప్రమాదం మన కర్నూలులో మాత్రం ఆందోళన చేయడం ఎంతవరకు న్యాయము? ఎక్కడ కూడా ఈ సంస్థలు ప్రమాదకరమని చెప్పలేదు. ఆ ప్రాంతంలో పనిచేసి కొంతమంది ప్రజలు మేధావులు వచ్చి కావాలని ఇక్కడ ప్రజలను రెచ్చగొడుతూ ఉన్నారు. ఇక్కడ తయారయ్యే క్లోరిన్ దాదాపుగా నూట ముప్పై కోట్ల మంది త్రాగునీరు శుద్ధి చేయడానికి వాడుతూ ఉన్నారు. నీటి శుద్ధి క్లోరిన్ వాడకపోతే ప్రతి సంవత్సరం లక్షల మంది చనిపోవడానికి కారణమవుతుంది. అలాగే ఇక్కడ ఉత్పత్తి అయ్యే కాస్టిక్ సోడా మరియు హైడ్రోక్లోరిక్ యాసిడ్ వివిధ రకాల ఔషధాల మందుల తయారీలో వాడడం జరుగుతూ ఉంది. ఈ కెమికల్ వాడకుండా ఏ మందులను తయారు కావు. మా ప్రతిపాదన విస్తరణలో పీటీఎఫ్ ఈ తయారీలో పిఎఫ్ఓఏ ప్రమాదకరమని చెప్తున్నారు. మా ప్రతిపాదన విస్తరణలో పిఎఫ్ఓకే కెమికల్ను వాడడం లేదు. ఈ కెమికల్ను దిగుమతి చేసుకోవడానికి మరియు వాడడానికి ప్రభుత్వ అనుమతి లేదు. ఈ కెమికల్ ప్రభుత్వం నిషేధించబడిన జాబితాలో ఉంది. ఇటువంటి నిరసన ప్రభుత్వ అనుమతి ఉంటే తప్పు చేయాలి. ఇటువంటి దాని మీద సరైన వివరణ కోరవచ్చు. అనవసరంగా ప్రజలు ఇమేజ్ను డ్యామేజ్ చేసే పరిశ్రమలు ఎలా అభివృద్ధి చెందుతాయి? భారతదేశంలో ఇలాంటి కెమికల్ తయారు చేసి మూడు పరిశ్రమలు ఉన్నాయి. అక్కడ లేని ప్రాబ్లం ఇక్కడ ఎందుకు వస్తుంది? ప్రజలు వాస్తవాలను గమనించాలంటూ కోరుతా ఉన్నది. ఈ యొక్క పాంప్లెట్ను ఇచ్చినటువంటి యజమాన్యం అనుకోండి, ప్రజలు, మేధావులు, ఎన్జిఓ మిత్రులందరికీ ఇది షేర్ చేస్తూ, ఎన్జిఓ మిత్రులు దీని మీద తమ తమ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో నాకు పెట్టండి. నా పేరు why Chennakeswara Reddy. నేను ఒక సామాజిక కార్యకర్తను. పొల్యూషన్లో ఉన్నటువంటి వాస్తవ రూపాలను ప్రతిరూపంగా మనం చేస్తూ ఉంటాం. కాబట్టి దయచేసి ఎన్జిఓ మిత్రులారా, ఏపీ తెలంగాణ అధ్యక్షులు వారు, అదేవిధంగా రెండు రాష్ట్రాల అసోసియేషన్ ప్రెసిడెంట్లు, తెలంగాణలో ఉన్న మేధావులు, మేధావులైనటువంటి మేధావులు అని చెప్పుకునేటువంటి వ్యక్తులందరూ కూడా అందరూ కూడా షేర్ చేస్తున్నాం. దీని మీద మీ యొక్క అభిప్రాయంకు కింద కామెంట్ రూమ్లో పెట్టాలని కోరుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా మేధావులైనటువంటి వ్యక్తులకు మేము షేర్ చేస్తున్నాం కాబట్టి దీనికి పెట్టాలని కోరుతున్నాం. నమస్తే, thank you very much.
నా పేరు why Chennakeswara Reddy, ఒక సామాజిక కార్యకర్తను. దీని మీద మీ యొక్క అభిప్రాయాలందరూ కూడా తెలపండి. వివిధ రకాలైనటువంటి ప్రాబ్లమ్స్, దీనివల్ల నష్టాలు ఏమైనా వస్తే కూడా కామెంట్లో పెట్టండి. మళ్ళీ రేపు మార్నింగ్ ఒక వీడియో చేయడం జరుగుతుంది. నమస్తే, thank you.